వికారాబాద్ లో బోటు ప్రమాదంపై సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. బోటింగ్ కి మాత్రమే కాదు, ఆ రిసార్ట్ కి కూడా అక్కడ ఎలాంటి పర్మిషన్స్ లేవు అని తెలుస్తోంది. దీనికి సంబంధించిన బ్రేకింగ్స్ మనకు అందుతున్నాయి. వికారాబాద్ బోటు ప్రమాదంపై దర్యాప్తుని ముమ్మరం చేశారు అధికారులు. అసలు ఎలాంటి పర్మిషన్స్ లేకుండా the wilderness resort అక్కడ నిర్వహిస్తున్నారు. సర్పన్పల్లి ప్రాజెక్ట్ లేక్ వ్యూ పేరుతో అక్కడ ఒక దందా జరుగుతోంది. అసాంఘిక కార్యకలాపాలకు అది అడ్డాగా మారిపోయింది. హుక్కా ప్లాట్స్ కూడా అక్కడ స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. అనుమతి లేకుండా ఒక ఇరిగేషన్ ప్రాజెక్ట్ లో బోటింగ్ జరుగుతుంది. నిన్న బోటు బోల్తా పడి ఇద్దరు చనిపోవడంతో ఈ మొత్తం బండారం బయటకు వచ్చింది. ప్రమాదం జరిగిన తర్వాత కూడా అక్కడ ఇంకా దందాలు ఆగట్లేదు. పర్యాటకుల రాకతో యథేచ్ఛగా బోటింగ్ నిర్వహిస్తున్నారు. నిన్న ప్రమాదం జరిగి ఇద్దరు చనిపోయాక కూడా ఏ మాత్రం భయం బెరుకు లేకుండా ఈ అక్రమ కార్యకలాపాలు కొనసాగిస్తున్నారు. రెవెన్యూ ఇరిగేషన్ అధికారులు పట్టించుకోవడం లేదంటూ స్థానికులు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. మా ప్రతినిధి జ్యోతి ప్రస్తుతం మనకి లైవ్ లో జాయిన్ అవుతున్నారు మరింత సమాచారంతో. జ్యోతి, ఏంటి ఇంత దారుణమా? ఏ మాత్రం పర్మిషన్ లేకుండా ఒక ఇరిగేషన్ ప్రాజెక్ట్ లో ఒక రిసార్ట్ నిర్వహించడం, మళ్ళీ అక్కడ హుక్కా పాట్స్ దొరకడం ఏంటి? ఇన్నాళ్ళు అధికారులు ఏం చేస్తున్నారు? స్థానికులు అసలు ఈ విషయాన్ని అధికారుల దృష్టికి తీసుకెళ్లారా లేదా? బోటింగ్ ప్రమాదం జరిగాక కూడా ఇంకా అక్కడ కార్యకలాపాలు కొనసాగడం ఏం చేస్తుంది అధికార యంత్రాంగం?
ఈ రిసార్ట్కి సంబంధించినటువంటి అక్రమ దందాల మీద గతంలో కూడా అక్కడ ఉన్నటువంటి స్థానికులు సైతం ఫిర్యాదులు ఇచ్చారు. అంతేకాకుండా అధికారుల దృష్టికి కూడా తీసుకుని వెళ్లారు. ఈ నేపథ్యంలో గతంలో ఉన్నటువంటి ఎవరైతే ప్రభుత్వ అధికారులకు సంబంధించినటువంటి వాళ్ళు పెద్ద మొత్తంలో లంచాలు తీసుకున్నారన్న ఒక ఆరోపణలు మాత్రం చాలా స్పష్టంగా వినిపిస్తున్నటువంటి పరిస్థితిగా చెప్పుకోవచ్చు. అయితే నిన్న సాయంత్రం ఎవరైతే బీహార్కు చెందినటువంటి రెండు కుటుంబాలు ఈ రిసార్ట్కు వెళ్ళడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి ఆ రిసార్ట్లో బోటింగ్కు వెళ్ళిన తర్వాత ఈ ప్రమాదం చోటు చేసుకుంది. అందులో ఇద్దరు మృతి చెందారు. కుమారితో పాటు పూనం సింగ్ ఇద్దరు కూడా మృతి చెందగా మరొక ఇద్దరు మాత్రం పరిస్థితి క్రిటికల్ గా ఉండడంతో ఒక ప్రముఖ హాస్పిటల్కి వాళ్ళకి చికిత్స నిమిత్తం అక్కడికి తరలించడం జరిగింది. ఇకపోతే ఈ రిసార్ట్కు సంబంధించినటువంటి అక్రమ దందాలు మాత్రం ఇప్పుడు వెలుగులోకి వస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కనీసం పర్మిషన్స్ లేవు. అట్ the same time ఏదైతే ఇరిగేషన్కి సంబంధించినటువంటి దాంట్లో సర్పన్పల్లి ప్రాజెక్ట్లో ఈ వ్యవహారం అంతా కూడా నడిపిస్తూ ఉన్నారు. ఇల్లీగల్కు ఒక కేర్ ఆఫ్ అడ్రస్గా ఈ యొక్క ఏదైతే ఈ యొక్క రిసార్ట్ ఉన్నట్టుగా చెప్పుకోవచ్చు. గతంలో కూడా చాలాసార్లు ఫిర్యాదులు చేశారు అక్కడ స్థానికులు. అంతేకాకుండా ఇంకా పెద్ద మొత్తంలో అది అక్కడ ఉన్నటువంటి అధికారులకు లంచాలు ఇచ్చి వీళ్ళు పెద్ద మొత్తంలో కోట్లు సొమ్ము చేసుకుంటున్నారన్న ఆరోపణలు మాత్రం ఇప్పుడు వినిపిస్తున్నటువంటి పరిస్థితి.
Right,
గతంలో కూడా అక్కడ ఉన్నటువంటి వరుసగా కొన్ని రిసార్ట్స్ ఉంటాయి. ఆ రిసార్ట్లలో అన్నిట్లో కూడా ఇదే కార్యకలాపాలు కొనసాగిస్తున్నట్టుగా తెలుస్తుంది.
yes,
బోటింగ్ సంబంధించి కూడా ఎక్కడ నాణ్యత లేకపోవడము, అంతేకాకుండా ఈ విధంగా ఆ ప్రాణాల మీదకు తీసుకొచ్చేలాగా ఈ రిసార్ట్ యాజమాన్యం వ్యవహరిస్తుందంటూ కూడా స్థానికులు మండిపడుతూ ఉన్నారు.
right Jyothi.